నెక్స్ట్ ట్రస్టీ మా లక్ష్మి గారు అంటారు, సార్ మీరు కొబ్బరికాయ కొట్టండి శక్తిస్థలం అయిపోతుందని. తల్లి ఏదో కారణాలతో లేట్ అయిపోయింది, సంక్రాంతి కాగానే కొబ్బరికాయ కొడతాం, కంప్లీట్ లక్ష్మి గారు చేస్తారు.
ఆ డేట్ కూడా అనౌన్స్ చేస్తే బాగుంటుంది సార్.
ఒక్కసారి ఫైనల్.
అందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాం, అది ఎప్పుడు పూర్తవుతుందా, అక్కడ కూర్చొని ధ్యానం చేద్దామని. ఎందుకంటే ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకునే అవకాశం లేదు. పగలొస్తే ఎండ, సాయంత్రం కూర్చుందామంటే దోమలు, చలి, ఇలా ధ్యానం చేసుకోవటానికి వీలుగా లేదు. ఈ భూమి మీద ఏకైక ప్రదేశం ఏంటి అంటే పత్రీజీ శక్తిస్థల్ ధ్యానానికి. ఎందుకంటే ఈ యుగాన్ని సజీవంగా మార్చాలని గొప్ప ఆశయంతో ఈ భూమి మీదకి వచ్చి ఒక నిస్వార్థమైన సేవ చేసి ఆయన ఈ ఇక్కడ పునీతమయ్యారు. మరి ఈ నేల తల్లి ఆ ప్రదేశానికి ఉన్న శక్తి ఇంకెక్కడా లేదండి, ఏ పిరమిడ్ కూడా లేదని చెప్తాను. పిరమిడ్లు అన్ని చోట ఉన్నాయి, కానీ పత్రీజీ శక్తి స్థల్ ఇక్కడే ఉంది. కాబట్టి ఇక్కడికి అందరూ రావాలి, అందరూ ధ్యానం చేసుకోవాలి, అందరికీ సకల సదుపాయాలు సమకూర్చాలి అని మాకు ఉంది. కొన్ని కారణాల వల్ల ఆ డిజైన్స్ లేట్ అవునాయి, కానీ ఈసారి మాత్రం ఉడుం పట్టు పట్ట పడుతున్నాం. సార్ అన్నట్టు సంక్రాంతి వెళ్ళగానే కొబ్బరికాయ కొట్టి వన్ ఇయర్లో మనందరం వచ్చి ధ్యానం చేసుకునేలాగా ఆ ప్రదేశాన్ని తయారు చేసి వచ్చిన వాళ్ళందరికీ వసతి కానీ అన్నదానం కానీ సకల సదుపాయాలు సమకూర్చడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాం. మరి నేనని కాదు, అందరం కలుద్దాం, అందరం కలిసి ఈ పని చేద్దాం, అందరం భాగస్వాములు అవుదాం. అందరికీ ఉంటుంది పత్రిజీ అంటే ఎవరు నాకు తెలుసు, నా పత్రిజీ నా గురువు అని ఇక్కడ అందరూ అనుకుంటారు కదా. సో అందరం వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవాలి, అందరూ ధ్యానం చేయాలి. ఈ ధ్యానం ద్వారా మాత్రమే పత్రిజీ ఆశయం సిద్ధిస్తుంది. ఆ ఆశయంలో అందరం భాగస్వాములు అవుదాం మిత్రులారా. Thank you, thank you.